Praise lord. డైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, అసలు మనకందరికీ తెలుసు మణిపూర్లో జరిగిన ఒక సంఘటన. ఈ సంఘటనను చూడంగానే మనకు భయము, వణుకు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక మహిళను ఏ విధంగా అయితే ట్రీట్ చేశారో, ఆ న్యూస్ ఏ విధంగా అయితే స్ప్రెడ్ అయిందో మనకందరికీ బాగా తెలుసు. కానీ దీనికన్నా ఘోరమైన ఒక ఇన్సిడెంట్ ఒరిస్సాలో జరిగింది, మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా దీని గురించి విన్నారా? 2008లో జనవరి 23 నాడున జరిగిన ఒక సంఘటన ఇది. ఒరిస్సాలో కంధమల్ అనే ఒక డిస్టిక్లో జరిగిన ఒక అతి దారుణమైన ఒక one of the dangerous incident మన క్రైస్తవుల పట్ల జరిగింది. ఇంతకీ ఏం జరిగింది అనే దాని గురించి మీరు ఆలోచిస్తే ఫస్ట్ నేను కొన్ని క్లిప్స్ ప్లే చేస్తాను, ఒక్కసారి ఇది చూడండి.
Organized persecution and the heroic witness of the Christians from the remote jungles of Kandhamal in Odisha had to face brutal persecution in 2008. Unparalleled in 2,000 years of Christianity in India, an enactment of the heroic witness of the early Christians in the first centuries.
ఎంత దారుణంగా ఒక క్రైస్తవుల పట్ల చూపెడుతున్న కక్ష అనేది మనకు కనిపిస్తుంది. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక చిన్న ఫేక్ న్యూస్ ద్వారా కంప్లీట్ క్రిస్టియన్స్ని టార్గెట్ చేయడం అనేది ఎంత దారుణమైన విషయమో మీరు ఊహించుకోలేరు. నేను చెప్తుంది చాలా కరెక్ట్. లక్ష్మణానంద సరస్వతి అనే ఒక పూజారి, ఆయనతో పాటు నలుగురు వ్యక్తులు, వీళ్ళను మావోయిస్ట్ చంపేశారు. బాగా గుర్తుపెట్టుకోండి, మావోయిస్ట్ వాళ్ళు తర్వాత వీడియో కూడా రిలీజ్ చేసి వాళ్ళు చెప్పారు అని న్యూస్ చెప్తున్నారు. కానీ దీనికి ఒక ప్రొపగాండా ఎలా క్రియేట్ చేశారంటే, ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఇది క్రైస్తవ అని చెప్తూ ఒక నరేటివ్ క్రియేట్ చేశారు, ఒక ప్రొపగాండా క్రియేట్ చేశారు. దీని తర్వాత జరిగిన ధ్వంసం ఏంటిదో, దీని తర్వాత జరిగిన ఒక డిజాస్టర్ ఏంటిదో మీరు ఊహించుకోలేరండి.
मिशनरी ऐसा करते रहेंगे तो स्वाभाविक दृष्टि से लोग प्रतिक्रिया दिखाएंगे। इसलिए मैं ये हिंदू राज्य कहा इसको।
24th by 8 o'clock, there were some 600 people. Church boys came and told, "Sisters, it is not safe for us to be here. This church may be demolished today, so let us not remain our life also in danger."
Government అంచనా ప్రకారంగా 39 మంది ప్రాణాలు కోల్పోయారని చెప్తున్నారు. కానీ కొన్ని సర్వేలో తేలిన మాట ఏంటిదంటే 100 నుండి 500 మంది తన ప్రాణాన్ని కోల్పోయారని, సుమారు 300 పైగా అమ్మాయిలను చేశారని, 16,000 నుంచి 17,000 వరకు ప్రజలు తన ఇల్లుని వదులుకొని పారిపోయారు. 1600 మంది నుండి 1800 కుటుంబాలు కాల్చేశారు, వాళ్ళ ఇల్లులను తగలబెట్టేశారు. ఇదే కాకుండా సుమారు 350 కన్నా పైగా చర్చెస్ ని, ప్రార్థన స్థలాలను కాల్చిపడేశారు, తగలబెట్టేశారని.
That followed.
Only because of the fake news. ఒకసారి ఏం జరిగిందో మీరు ఈ వీడియోలో మీరు చూడండి.
Christians were given deadlines to recant their faith and were ordered to attend reconversion ceremonies. True to their faith, thousands of poor and illiterate Christians refused and fled to jungles. Armed mobs went on attacking Christians, looting and torching their houses. Desecrating churches and plundering institutions.
ఎంత జరిగిన తర్వాత కూడా అక్కడ ఉన్న ప్రభుత్వము, అక్కడ ఉన్న చాలా మంది పోలీస్కి సంబంధించిన వాళ్ళు ఈ కేసుని తారుమారు చేయాలని చూస్తూ అనవసరమైన మనుషులను అరెస్ట్ చేసి వీళ్ళు ఏదో చేశారు అని చెప్పి ఎవరైతే వాళ్ళను అరెస్ట్ చేయడం కన్నా క్రైస్తవులను ఎక్కువగా అరెస్ట్ చేసి జైల్లో వేయడము, ఇలాంటివి ఇన్సిడెంట్స్ అనేది ఆ ప్రాంతంలో చాలా జరిగింది. మణిపూర్లో ఏ విధంగా అయితే ఆ సమయంలో రాజకీయ పూర్వకంగా, అదే విధంగా మంత్రులు ఏ విధంగా అయితే మౌనం పాటించారో, యాజ్ it is గా కంధమాల్ ప్రాంతంలో కూడా మౌనం పాటించారు. అంటే చచ్చేవాడు చావనియండి, మాకు ఎలాంటి సంబంధం లేదు అన్నట్టు ఒక దారుణమైన పరిపాలన అనేది ఆ రోజు మనకు కనిపించింది. ఫ్రెండ్స్, ఇది కేవలము క్రైస్తవులను టార్గెట్ చేసి దీని గురించి ఎన్ని ధర్నాలు, ఎన్ని ప్రదర్శనలు జరిగాయో మీకు ఒకసారి ఈ క్లిప్లో చూడండి.
हिंसा को रोकने में नाकाम रहे प्रशासन को लेकर गुस्सा है।
24 ତାରିଖ ଦିନ ଯେତେବେଳେ ମାନେ ସେମାନେ ରାଲି କରିବା ପୂର୍ବ ଦିନ ରାତିରେ ରାସ୍ତାରେ ଗଛପତ୍ର ସବୁ କାଟିଲେ, ଆଉ ମୋର ଘର ଯେତେବେଳେ ପୋଡ଼ୁଥିଲା ସେଇ ଅବସ୍ଥାରେ ମଧ୍ୟ ପୋଲିସ ଆସିଲେ, ପୋଲିସ ଦେଖିଲେ, ପଳେଇଲେ। ପୋଲିସ କିଛି ସେମାନଙ୍କୁ ଆଉ କିଛି କଲେ ନାହିଁ।
सुरक्षा तब भी नहीं जब आदिवासियों ने बंद का आह्वान किया था। वे जनजाति दर्जा मांग रहे दलित पनों का विरोध कर रहे थे।
We went to the magistrate, the collector, and the SP also on 22nd of December. Around 15 people, 15 leaders, Christian leaders, they went there, submitted an application, not application, a letter telling that we want your protection for our life and properties and churches.
మణిపూర్ కన్నా దారుణంగా 2008 August 23 నాడున క్రైస్తవులపైన జరిగిన ఒక ద్వేషపూర్వకమైన, ఒక కుట్రపూర్వకమైన ఒక సంగతి ఎంతోమంది క్రైస్తవ ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. కేవలము స్వార్థం కొరకు ఒక వర్గానికి మాత్రమే సపోర్ట్ చేస్తూ ఇంకొక వర్గాన్ని, మైనారిటీస్ ని తొక్కివేయాలని. ఇంకొక పాయింట్ చెప్పాలి అంటే ఆ సమయంలో చాలా మంది బలవంతంగా క్రిస్టియన్స్ గా ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని లాక్కొని వాళ్ళపైన అత్యాచారం చేసి వాళ్ళను కన్వర్ట్ చేసుకున్నారు అని అంట.
Christians were given deadlines to recant their faith and were ordered to attend reconversion ceremonies.
చూడండి ఎంత దారుణం. ఫ్రెండ్స్, ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్ మనకెందుకులే అని అనుకుంటే కాని పని. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఒక చిన్న ఫేక్ న్యూసే సుమారు 500 క్రైస్తవుల ప్రాణాల్ని తీసింది. 16,000 కన్నా ఎక్కువగా కుటుంబాలను తన ఇల్లు వదులుకొని పారిపోవాల్సి వచ్చింది. 350 పైగా చర్చిలను తగలబెట్టేశారు, కేవలం only because of the fake news. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ మధ్యలో ఫేక్ న్యూస్ ప్రచారం అనేది చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. క్రైస్తవుడా, మనమందరము ప్రార్థనలో ఉందాము. జరుగుతున్న అరాచకం కోసం మనమందరం దేవుని దగ్గర గట్టిగా కన్నీరుతో మొర్రబెట్టి దేవుని దగ్గర మనం అందరం అడుగుతాం, మన దేశంలో శాంతిపూర్వకంగా, అదేవిధంగా ప్రస్తుతానికి మన ఆంధ్ర తెలంగాణలో కూడా జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అది ఎంతో అంత కాదు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఒక చిన్న మంట రగులుతుందో, కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ రానియకుండా మనం అందరం శాంతిపూర్వకంగా జీవించాలని కోరుతూ ఈ వీడియోని ముగిస్తున్నాను. God bless you all. Have a great day.